భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు జ్యేష్ఠ మాసపు శనివారం. ఈ శనివారం రోజున స్వామి యొక్క మహాభక్తుడైనటువంటి అన్నమయ్య గురించి తెలుసుకుందాం. తాళ్లపాక నారాయణ సూరి లక్కమాంబలకు శ్రీనివాసుని దయతో లేక లేక కలిగినటువంటి కుమారుడు అన్నమయ్య. శ్రీనివాసుని నందకమే అన్నమయ్యగా అవతరించాడు. అతి గారాబం వల్ల పెంకి పిల్లాడయ్యాడు. ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చే వరకు అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేవాడు. ఇంట్లో వారు ఇరుగు పొరుగు వాళ్ళు తలో ఒక మాట అనటం వల్ల తట్టుకోలేకపోయేవాడు. కొడవలి చేతికిచ్చి గడ్డి తెమ్మని చెప్పారు. అలవాట్లేదు కదా, ఎప్పుడూ చూడను కూడా లేదు. ఫలితంగా వేలు తెగిపోయింది. దాంతో కొడవలి అక్కడ వదిలేసి పారిపోయాడు. ఏడుస్తూ వెళ్తూ ఉన్న అన్నమయ్యకు గోవిందా అంటూ శబ్దాలు వినిపిస్తున్నాయి. గోవిందా అంటూ తిరుమల వెళ్తున్న యాత్రికుల బృందం వచ్చింది. వారిలో ఒకరు రక్తం కారుతున్న గాయం చూసి ఏదో పసరు వేశారు. గాయం ఉపశమనం కలిగింది. వెంటనే కొనసాగించారు. ఎవరికి వారే గోవిందా అంటూ ముందుకు వెళ్తూ ఉన్నారు. అన్నమయ్య మోకాలి పర్వతం వచ్చేసరికి ఎవ్వరూ కనిపించలేదు. అసలే చిన్నపిల్లాడు, ఎండలు మండిపోతూ ఉన్నాయి. పైకెక్కుతున్న అన్నమయ్యను ఎవరో నెట్టినట్టుంది. రక్షించండి అంటూ జారుకుంటూ కింద పడాడు. స్పృహ తప్పిపోయాడు. కొంతసేపటికి అన్నమయ్య లేనాయనా అన్న లక్కమాంబ పిలుపుతో కళ్ళు తెరిచి చూస్తే ఎవ్వరూ లేరు. అమ్మా, నీవు మా అమ్మ వలె మాట్లాడుతున్నావు, కనిపించి నన్ను కాపాడు తల్లి, ఇక్కడ ఎవ్వరూ లేరు, నాకు భయం పట్టుకుంది అంటూ ఏడవసాగాడు. నాయనా, నీవు మెట్లెక్కబోతున్న ఈ కొండ తిరుమల కొండ. నేను ఆనంద నిలయుడైన శ్రీనివాసుని దయవేరి అలివేలు మంగను. ఈ తిరుమల కొండ అంతా కూడా సాలగ్రామమయం. నా స్వామి కూడా సాలగ్రామ శిలామూర్తే. అందుకే కాలజోళ్లతో కొండ ఎక్కకూడదు. నీవు పాదరక్షకులు విడిచిపెట్టు, నీకంతా కనిపిస్తుంది అని అంది. వెంటనే కాలిజోళ్లు వదిలిపెట్టి చుట్టూ చూశాడు. వెంటనే అలివేలు మంగ, ఆమె వెనుక తిరుమల కొండ మెరిసిపోతుంది. నేను బాలుణ్ణి కదా, తెలియక చేసిన తప్పుకు నన్ను క్షమించు అని పాదాభివందనం చేశాడు. అలవేలు మంగ, నాయనా, ఎప్పుడు తిన్నావో, ఇది స్వామివారి లడ్డు, ఇది పులిహోర, ఇది చక్కెర పొంగలి అంటూ అన్నమయ్య ఇక వద్దమ్మా అంటున్నా కూడా అమ్మ కొసరి కొసరి తినిపించింది. వెనువెంటనే అన్నమయ్యలో ఆధ్యాత్మిక శక్తి ఆవహించింది. వెనువెంటనే అలివేలు తల్లిని నూరు పద్యాలతో ఆసువుగా స్తుతించాడు. అమ్మ చూపించిన దారి వైపు వెళ్తూ అదిగో అల్లదిగో శ్రీహరివాసము అంటూ కొండ ఎక్కి స్వామిని దర్శించుకున్నాడు. అలా అసువుగా కొన్ని వేల పద్యాలు వ్రాసి తరించాడు. ఇలా ఒక ప్రముఖ వాగ్గేయకారుడు శ్రీనివాస దంపతుల కృపతో ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు. ప్రస్తుతం అన్నమయ్యవి ముప్పై రెండు వేల కృతులు మాత్రమే లభిస్తున్నాయి. ఇక వెంకటేశ్వర స్వామి మరొక భక్తుడు బోయవాడి మూఢభక్తి గురించి తెలుసుకుందాం. వెంకటాచల సమీప గ్రామంలో వసువు, చిత్రావతి అనే బోయ దంపతులు నివసిస్తున్నారు. వీరికి సువీరుడు అనే కుమారుడు ఉన్నాడు. వసువు ప్రతిరోజు అడవికి వెళ్ళి వెదురు బియ్యం, దుంపలు, పుట్టతేనె తెచ్చేవాడు. చిత్రావతి ఆ వెదురు బియ్యం అన్నాన్ని ఇంట్లో ఉన్న ఒక బండరాయినే దేవునిగా భావించి వండిన అన్నాన్ని నివేదించేవారు. ఒకరోజు వసువు ఎంతసేపటికి ఇంటికి రాలేదు. సువీరుడు కుందేలు వేటాడి తెచ్చి అమ్మకిచ్చాడు. చిత్రావతి ఆ కుందేలు కూర చేసి వెదురు బియ్యం కోసం ఎదురుచూస్తుంది. దేవునికి ఆహారం పెట్టే టైం అవుతుంది అనుకుని సువీరుడు అమ్మ చేసిన కుందేలు కూరను పెట్టాడు. అప్పుడే వచ్చిన వసువు దేవునికి ఎవరూ మాంసం పెట్టరు కదా అంటూ కొడుకును చంపడానికి కత్తి ఎత్తాడు. అప్పుడు స్వామి ప్రత్యక్షమై, వసువు, సువీరుడు పసిపిల్లాడు, నాకు ఆకలైందని భావించి ఆ ఆహారం పెట్టాడు. వాడు నీకంటే గొప్ప భక్తుడు, వాడి మూఢభక్తికి మెచ్చాను. నాకు నైవేద్యం ముఖ్యం కాదు, భక్తి ముఖ్యం, నీకు మోక్షమిస్తున్నాను అని స్వామి మాయమైపోయాడు. అనంతల్వార్ వెంకటేశ్వర స్వామి భక్తుడు. అతడు శ్రీరంగంలో ఉండేవాడు. తిరుమలలో స్వామి పూజకు పువ్వులు లేవని అతనికి తెలియటం వల్ల భార్యను తీసుకుని తిరుమలకు వచ్చాడు. తిరుమల మాడవీధుల సమీపంలో అందమైన పూల తోట వేసి రకరకాలుగా పూల మొక్కలు పెంచుతూ ఉండేవారు. రోజు అందమైన పూలమాలలు కట్టి వెంకటేశ్వరుని ఆలయంలోకి పంపిణీ చేయాలని ఆయన కోరిక. అందుకు తగిన స్థలం ఎంచుకొని నీటి కోసం బావి తవ్వటం మొదలుపెట్టాడు. అతని భార్య గర్భిణి. భగవంతుని సేవ కనుక తనే కష్టపడి చేయాలని సిద్ధమయ్యారు. ఎవరూ సాయం లేకుండా ఇది చూడలేక స్వామి ఓ పిల్లవాని రూపంలో వచ్చి సాయం చేస్తానంటే ఆయన వద్దు అని పంపేశాడు. అనంతాల్వార్ గడ్డపారతో గుంత తీసుకుని ఆ మట్టిని తట్టలో వేసి భార్యకిస్తున్నాడు. ఆమె దూరంగా వెళ్ళి దాన్ని వేసొస్తుంది. ఇక ఇది చూడలేక పిల్లవాడి రూపంలో ఉన్న స్వామి ఆమెను అడ్డుకు వచ్చి, అమ్మా, నీవు బరువు ఎత్తుకోకూడదు, ఆయన ఎంత చెప్పినా వినరు, మీరు కొంత దూరం తెచ్చి నాకు ఇవ్వండి, దాన్ని నేను పడేసి ఆ తట్టని మీకు తెచ్చిస్తాను అని చెప్పి దానిని కాదనకు అని అన్నారు. ఆమె కొంచెం దూరం తెచ్చి ఆ పిల్లవానికి ఇస్తే అతను పడేసి వస్తూ ఉన్నాడు. పనిలో మునిగిపోయినందువలన అనంతాల్వార్ చాలాసేపు గమనించలేదు. ఇంత త్వరగా ఆమె ఎలా మట్టి పడేస్తుంది అన్న అనుమానంతో ఆమెను అడిగాడు. ఆమె జరిగిందంతా కూడా చెప్పింది.
స్వామివారి సేవ మనమే చేయాలని నేను వాడిని తరిమేశాను అని ఆమె చేతిలో ఉన్న పారతో పరిగెత్తుకుంటూ వెళ్ళి పార విసిరేశాడు. అది స్వామివారి గడ్డం తగిలి పడిపోయింది. అయినా అనంతాల్వార్ స్వామిని వెంబడించాడు. స్వామి గుడిలోకి వెళ్ళిపోయాడు. అనంతాల్వార్ గుడి లోపలికొచ్చి తలుపులు వేశాడు. పిల్లవాణ్ణి పట్టుకోవాలని అప్పటికే లోపల అర్చకులు అరుస్తూ ఉన్నారు. ఎవరో కొట్టారు, స్వామి గడ్డం నుండి రక్తం కారుతుంది అంటూ. ఆ గాయానికి పచ్చకర్పూరం అద్దుతున్నారు. అనంతాల్వారు స్వామిలో ఆ పిల్లవాడు కనిపించేసరికి చాలా బాధపడి క్షమించమని స్వామిని వేడుకున్నాడు. కొంతకాలం జరిగింది. అనంతాల్వార్ తోటలో పూల మొక్కలు పూస్తున్నాయి. మాలలు కట్టి ఆలయంలోకి ఇస్తున్నారు. ఇలాగే చాలా కాలం నుంచి జరుగుతుంది. ఒకరోజు స్వామివారికి ఈ మాలలు ఇంత అందంగా ఉంటే ఆ తోట ఇంకెంత అందంగా ఉందో అని చాలా అనిపించింది. ఆ రాత్రి ఏకాంత సేవ తర్వాత మహాలక్ష్మి అమ్మవారితో కలిసి ఆ తోటలో ఆనందంగా గడిపారు. సుప్రభాతం సమయానికి ఆలయంలోకి వచ్చేశారు. ఉదయం తోటకెళ్ళిన అనంతాల్వార్ ఆ తోటంతా కూడా ఎవరో కలయ తిరిగినట్టు, పూలు నలిగినట్టు చూసి బాధపడ్డారు. ఆ రాత్రి ఆ తోటంతా తిరిగిన వారు వస్తారని కాపలా ఉంటూ కూర్చుని ఉన్నారు. కానీ స్వామి అనంతాల్వార్ని మాయచేసి దేవేరి తోటంతా తిరిగిపోతున్నాడు. దేవేరితో తోటలో పూలు పాడవుతున్నాయి, స్వామి సేవకు పూలు చాలవేమోనని దుఃఖానికి లోనయ్యారు ఆయన. ఇలా ఎనిమిది రోజులుగా జరిగింది. తొమ్మిదో రోజు రాత్రి అనంతాల్వార్ కాపలాగా ఉండగానే స్వామి దంపతులు వేంచేసి కావాలనే తులసి మొక్కల మధ్య శబ్దం చేశారు. అనంతాల్వార్ ఇద్దరి చేతులు పట్టుకుని వస్తున్నాడు. స్వామి తప్పించుకు తిరుగుతున్నాడు. అమ్మ దొరికింది. అనంతాల్వార్ ఆమెను చెట్టుకు కట్టేశాడు. ఉదయం అర్చకులు ఆలయంలోకి వెళ్ళి చూడగా స్వామి వక్షస్థలంలో లక్ష్మీదేవి కనిపించలేదు. వారు ఆందోళన చెందారు. ఇంతలో వారికి ఇలా అనిపించింది, నా దేవేరి అనంతాల్వార్ వద్ద బందీగా ఉంది, విడిపించండి, విడిపించుకొని తీసుకురండి అని. అర్చకులు బాజా భజంత్రీలతో వెళ్ళగా అనంతాల్వార్ బాధపడి గంపలో వ్యూహలక్ష్మి అమ్మవారిని కూర్చోబెట్టి ఆమెను మోసుకుంటూ గుడికి చేర్చాడు. మరుక్షణమే ఆమె స్వామి వక్షస్థలానికి చేరింది. మామ అనంతాల్వార్, నీవు నాకు నా దేవేరిని ఇచ్చావయ్యా అని పొగిడాడు. నేటికి బ్రహ్మోత్సవాల చివర అప్రదక్షిణంగా అనంతాల్వార్ తోట తిరిగి వస్తారు. మరి ఎంతైనా భక్తవత్సలుడు కదూ. అనంత అనంతాచార్యులు ఆండాల్ దంపతులకు హస్తిగిరినాథుడు అనే అన్నంగచార్య క్రీస్తు శకం పదమూడు వందల అరవై ఒకటిలో కంచిలో జన్మించాడు. ఈయన మానవాల మహాముని ముఖ్య శిష్యుడు అన్నన్ నారాయణ వరదరాచార్యుల వద్ద వేదాలు నేర్చుకునేటప్పుడు నృసింహమిశ్రుడిని అద్వైతంలో ఓడించాడు. అందుకే మానవాల మహాముని ఇతనికి ప్రతివాద భయంకర అన్నన్ అని బిరుదు ఇచ్చాడు. పద్నాలుగో శతాబ్దంలో తన గురువైన మానవాల మహాముని వెంట హస్తిగిరినాథుడు స్వామి దర్శనం కోసం తిరుమల వెళ్ళాడు. ఆలయంలోకి గురువుగారితో వెళ్ళి ముకులిత మహామునితో ఈ విధంగా ఉన్నాడు హస్తిగిరినాథుడు. స్వామివారికి సుప్రభాతం చదువుతూ హస్తిగిరినాథ అని అన్నారు. మాలవాల మహాముని ఎదురుగా ఆ స్వామిని చూస్తూ ఉన్నాడు. హస్తగిరినాథుడు ఇరవై ఎనిమిది శ్లోకాలు ఉన్న సుప్రభాతం, పద్నాలుగు శ్లోకాలు ఉన్న స్తోత్రం, పదహారు శ్లోకాలు ఉన్న ప్రవర్తి, పద్నాలుగు శ్లోకాలు ఉన్న మంగళాశాసనం హస్తిగిరినాథుడు నోటి వెంట అలవోకగా చెప్పాడు. ఇవి ఆయన ఆలోచన చేసి వ్రాసినవి కావు. స్వామివారిని చూస్తూ భక్తిభావంతో పరవశించి ఒక్కసారిగా అరవై తొమ్మిది పద్యాలు మధురానుభూతితో పాడటమేమి? స్వామి ఆవహించి ఈ పని చేయించారేమో మరి. ఇప్పుడు ధనుర్మాసం మినహా ఈ సుప్రభాతాన్ని నిత్యం ఆలపిస్తున్నారు. స్వామి మీద ఎందరో ఎన్నో వ్రాసిన ఈ సుప్రభాతాలు వచ్చినా కూడా గుర్తింపు దేనికి రాలేదు. ఈ సుప్రభాతాన్ని ఆయన చెప్పకముందు విప్రనారాయణ గారి ప్రబోధిక స్తుతి చేసేవారు. ఆయన పాడిన ప్రపత్తితో వినా వెంకటేశం ననానాదో నాదహ్లో తానేమిటో చెప్పాడంటూ హస్తిగిరినాథుడు దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల ప్రక్షాళన ఆయన చేసిన వేడుకోలు ఇది. అన్నన్ సుప్రభాతం విన్న మానవాల మహాముని ఆనందం మాటల్లో చెప్పలేం. మరి ఈ సుప్రభాతాన్ని విని భక్తులు పరవశులవుతున్నారు. ఈ అన్నన్ రంగనాథుడి సుప్రభాతం కూడా రచించాడు.